నేను మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా,
నేను మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా, అలానే
అలానే లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతి సందర్భంగా
లాల్ బహదూర్ శాస్త్రి జయంతి సందర్భంగా వారి స్ఫూర్తితో నేను నిజాయితీ, అహింస, స్వచ్ఛత,
వారి స్ఫూర్తితో నేను నిజాయితీ, అహింస, స్వచ్ఛత, సమాజంలో సమతుల్యత మరియు దేశాభిమానంతో ముందుకు పోతానని ప్రతిజ్ఞ చేయుచు.
సమాజంలో సమతుల్యత మరియు దేశాభిమానంతో ముందుకు పోతానని
మన ఎమ్మెల్యే గారు, మంత్రి వర్యులు ఆయన ఒక ఆలోచనకు అనుగుణంగా మంగళగిరిని ఒక ఉన్నతంగా, రాష్ట్రంలో కాదు దేశంలోనే ఒక ఉన్నతంగా మనం చూడాలి అనే ఒక ఆశయంతో ఆయన పనిచేస్తున్నారు. దానికి అనుగుణంగా మేమంతా కూడా ఇక్కడ స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో భాగంగా ఇక్కడంతా క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమం చేపట్టారు.
చాలా సంతోషంగా ఉంది. ఇట్లానే స్వచ్ఛ భారత్ కార్యక్రమం అనేది ప్లాస్టిక్ అనేది ఎక్కడ పడేసినా ప్రతి ఒక్క మనిషి డస్ట్బిన్లో వేయడం అనేది మర్యాద.
నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, మంగళగిరి టైమ్స్ స్వాగతం. మనం ప్రస్తుతం మంగళగిరి ఎకో పార్క్ వద్ద ఉన్నాం. ఇక్కడ ది మంగళగిరి వాకర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో స్వచ్ఛతా హీ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈరోజు అక్టోబర్ 2 గాంధీ జయంతి, అలాగే లాల్ బహదూర్ శాస్త్రి జయంతి. ఈ మహనీయుల జయంతి సందర్భంగా ది మంగళగిరి వాకర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఎకో పార్క్లో స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాన్ని నిర్వహించారు. అలాగే ప్రతిజ్ఞ కూడా చేశారు. ఈ కార్యక్రమానికి సంబంధించి పూర్తి వివరాలు మన mangalagiri times ఛానల్లో వీక్షించండి.
శుభోదయం. ఈరోజు ఇద్దరు మహాత్ములు, ఒక రకంగా చెప్పాలంటే మహాత్మా గాంధీ ఈరోజు పుట్టినరోజు అక్టోబర్ 2వ తారీఖు. అలా లాల్ బహదూర్ శాస్త్రి అక్టోబర్ 2వ తారీఖు. ఆయన 1869వ సంవత్సరంలో మహాత్మా గాంధీ జన్మించారు. ఈయన 1904వ సంవత్సరంలో లాల్ బహదూర్ శాస్త్రి గారు జన్మించారు. వీళ్ళిద్దరికి నివాళులు అర్పిస్తూ ఒక్క నిమిషం మనం మౌనం పాటిద్దాం సార్. మహాత్మా గాంధీ జోహార్, జాతిపిత మహాత్మా గాంధీ జోహార్, లాల్ బహదూర్ శాస్త్రి జోహార్, లాల్ బహదూర్ శాస్త్రి జోహార్, లాల్ బహదూర్ శాస్త్రి జోహార్, మహాత్మా గాంధీ జోహార్, మహాత్మా గాంధీ.
అక్టోబర్ 2 ఇద్దరు మహనీయుల యొక్క జయంతి. వారి యొక్క సేవల్ని గుర్తు చేసుకుంటూ వారి వారసత్వాన్ని మనం సమాజంలోకి తీసుకెళ్ళాలి. దానిలో భాగంగా ఈ రోజు స్వచ్ఛతా సేవ కార్యక్రమాన్ని మన ఎకో పార్క్ లో నిర్వహిస్తున్నాం. ఈ సందర్భంగా మనం ఇది అందమైనటువంటి ప్రకృతిలో ఉన్నటువంటి పార్క్ వస్తున్నాము, విహరిస్తున్నాము. కానీ నిర్లక్ష్యంతో ఎక్కడంటే అక్కడ ప్లాస్టిక్ వేరేస్తున్నాం. ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ని ఎరాడికేట్ చేద్దాం. దానివలన చాలా చాలా లాభం ఉంటుంది. మనం చూస్తే వాటిని టచ్ చేయలేం, కానీ మూగజీవాలు అవి వాటికి అందినటువంటి ఆహారంతో పాటు ఆ బ్యాగులు కూడా తినేసి అనారోగ్యం పాలవుతున్నాయి. సో ఈ సందర్భంగా, ఈ రోజు సందర్భంగా ఈ మహనీయులను గుర్తు చేసుకుంటూ వారి వారసత్వాన్ని తర్వాతి తరాలకు తీసుకునే విధంగా మనం అలానే మన అందమైన ప్రకృతిని కాపాడుకునేందుకు ప్రతిజ్ఞ చేద్దాం. నేను మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా,
నేను మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా, అలానే
అలానే లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతి సందర్భంగా
లాల్ బహదూర్ శాస్త్రి జయంతి సందర్భంగా
వారి స్ఫూర్తితో నేను నిజాయితీ, అహింస, స్వచ్ఛత, సమాజంలో సమతుల్యత మరియు దేశాభిమానంతో ముందుకు పోతానని ప్రతిజ్ఞ చేయుచున్నాను.
వారి స్ఫూర్తితో నేను జాతి, అహింస, స్వచ్ఛత, సమాజంలో సమతుల్యత మరియు దేశాభిమానంతో ముందుకు పోతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
మనము మన ఆలోచనలు, మాటలు మరియు పనులలో గాంధీ గారి అలానే శాస్త్రి గారి కోరికలను ఆచరింపచేసి దేశాభివృద్ధికి, శాంతికి మరియు సామరస్యానికి కృషి చేస్తానని వాగ్దానం చేస్తున్నాను.
మనము మన ఆలోచనలు, మాటలు మరియు పనులలో గాంధీ గారి ఆచరింపజేసి దేశాభివృద్ధికి, శాంతికి మరియు సామరస్యానికి కృషి చేస్తానని వాగ్దానం చేస్తున్నాను.
జై హింద్, జై హింద్, జై హింద్.
జై హింద్, జై హింద్.
గాంధీ గారి స్లోగన్ అహింసో పరమో ధర్మః. అలానే మన శాస్త్రి గారు ఒక స్లోగన్ ఇచ్చారు ఆయన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు, జై జవాన్ జై కిసాన్. సో మీకు ఆవరణలో ఎక్కడైనా ప్లాస్టిక్ కనిపిస్తే దయచేసి ఆ ప్లాస్టిక్ తీసి దగ్గరలో ఉన్నటువంటి చెత్త డబ్బాలో వేయండి. ఆ విధంగా మన ఈ అందమైన పార్కుని కాపాడుకుందాం. స్వచ్ఛత సేవ, స్వచ్ఛాంధ్రకు.
అక్కడ దాకా వెళ్ళాం, ఇది ట్రెక్కింగ్ గేట్ దాకా. డ్రమ్ము చూడండి, డ్రమ్ములో వేద్దాం.
అక్కడ జంక్షన్ ఉంది కదా,
డ్రమ్ము ఉంటే డ్రమ్ము ఎక్కడ ఉంది డ్రమ్ము? వెనకమాల ఉంది.
ఇప్పుడు క్లీన్ చేశారు కదా,
చూసుకోవాలి కానీ అదిగో అక్కడ.
సార్ పైకి
ఇక్కడ ఆయన ఆయనే అండి, ఆయన
మరి ఆయన ఏం చేస్తాడు?
ఏరి ఇస్తున్నా, ఏరి మంచి చెబుతున్నా ఉన్నా.
కాదు, మేము ఏడుతున్నాము, మిమ్మల్ని ఏమంటారు తెలుసా ఆఫీసర్లు? ఏందయ్యా వాళ్ళు ఏరారు.
ఒక ఏమై రోజు నువ్వేం చేస్తున్నావు?
సార్, ఆయన క్యాంటీన్ ఆయన ఏరియా సార్.
అలా ఎవరికైనా ఎట్లా ఏం చేస్తున్నావు?
బాగా చేశారు ఒకటి.
నమస్కారం.
నమస్తే నమస్తే. మీరు గట్టిగా క్లాస్ చేయాలి క్యాంటీన్.
ఈ రోజున గాంధీ జయంతి అలాగే విజయదశమి సందర్భంగా లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతి సందర్భంగా స్వచ్ఛ భారత్ స్వచ్ఛ ఆంధ్ర దాంట్లో భాగంగా ఈ రోజున ఎకో పార్క్ లో మన వాకర్స్ అసోసియేషన్ మెంబర్స్ అంతా పెద్దలంతా కలిసి ఈ రోజున ఇక్కడ స్వచ్ఛ భారత్ కార్యక్రమం చేపడతా ఉన్నాం. మంగళగిరిలో ప్రత్యేకంగా ఏదైతే నారా లోకేష్ గారు మన ఎమ్మెల్యే గారు మంత్రి వర్యులు ఆయన యొక్క ఆలోచన ప్రకారంగా మంగళగిరిని ఒక ఉన్నతంగా రాష్ట్రంలో కాదు దేశంలోనే ఒక ఉన్నతంగా మనం చూడాలి అనే ఒక ఆశయంతో ఆయన పనిచేస్తా ఉన్నారు. దానికి అనుగుణంగా మేమంతా కూడా ఇక్కడ స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో భాగంగా ఇక్కడంతా క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమం చేపట్టాం. అందరూ కూడా పాల్గొని రాష్ట్రంలో ఈ యొక్క ఎవరికాళ్ళు స్వయంగా ఇది చేసుకుంటే అంతా కూడా బాగుంటుందని చెప్పి ఒక మంచి వాతావరణం అలాగే మంచి ఆరోగ్యం ఏర్పడుతుంది దీనివల్ల అని చెప్పి తెలియజేస్తూ ఆ రోజున గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు దీన్ని సంకల్పించి ఆ రోజున ప్రారంభించి దాదాపు 11 సంవత్సరాలు దాటిపోయింది ఇప్పటికి. అదే కార్యక్రమం మనం కొనసాగింపుగా చేస్తా ఉన్నాం అని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ముందుగా mangalagiri times వారికి ముందుగా నమస్కారములు. మంగళగిరి వాకర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ సందర్భంగా ఈరోజు గాంధీ జయంతి కార్యక్రమాన్ని వాకర్ సభ్యులతో కలిసి అందరం చేసుకున్నాం. చాలా సంతోషంగా ఉంది. ఇట్లానే స్వచ్ఛ భారత్ కార్యక్రమం అనేది ప్లాస్టిక్ అనేది ఎక్కడ పడేసినా ప్రతి ఒక్క మనిషి డస్ట్బిన్లో వేయడం అనేది మర్యాద. అట్లానే వాకర్ సభ్యులందరూ కూడా ప్రతిరోజు ఆరోగ్యకరంగా ఉదయం వాకింగ్ చేయాలి. వాకింగ్ చేస్తే ఆరోగ్యపరంగా ఎంతో ఆనందంగా ఉంటారు. ఎప్పుడైతే మనం ఆనందంగా ఉంటామో మన ఫ్యామిలీ కూడా ఆనందంగా ఉంటుంది. ఈ స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో ముఖ్యంగా చెప్తున్నది ఆరోగ్య సూత్రం. ఇది ఎవరైనా సరే వాకర్స్ ముఖ్యంగా గమనించాల్సింది. ఉదయం 6 గంటల నుండి 7 గంటల లోపు వాకింగ్ గంట టైం చేస్తే ఆరోగ్యం ఎంతో తృప్తికరంగా ఉంటుంది. ఎన్ని ఏమి చెప్పుకున్నప్పుడు కూడా ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టాల్సిన బాధ్యత వాకర్ అసోసియేషన్ వారు గుర్తు చేస్తున్నారు. మరీ మరీ అందరికీ ఈ కార్యక్రమం నిర్వహించిన పెద్దలకి, వాకర్ సోదరులందరికీ కూడా మరి ప్రత్యేకించి ధన్యవాదాలు. ముఖ్యంగా విజయదశమి శుభాకాంక్షలు మరియు రాబోయే దీపావళి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వాకర్ సోదరులందరూ నిత్యం ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు ఎకో పార్కులో గాంధీ జయంతి సందర్భంగా మరి లాల్ బహదూర్ శాస్త్రి జయంతి సందర్భంగా వాకర్స్ అసోసియేషన్ సభ్యులందరూ హాజరయ్యి రోజు ప్లాస్టిక్ అనేది ఎకో పార్కులో ఎక్కడ ఉన్నా కానీ పరిశుభ్రతకు ప్రాధాన్యం ఇచ్చి పరిశుభ్రంగా ఉంచుటకు అందరూ ఒక అరగంట పాటు ప్లాస్టిక్ ఎక్కడ కనపడినా కానీ ఆ ప్లాస్టిక్ అనేది తీసేసి స్వచ్ఛ భారత్, స్వచ్ఛ మంగళగిరి, మన IT minister Lokesh గారి ఆశయాల మేరకు మంగళగిరిలో స్వచ్ఛ మంగళగిరి, దానికి వాకర్స్ అసోసియేషన్ సభ్యులు పుప్పాల కోటేశ్వరరావు గారు ప్రెసిడెంట్ గారి నాయకత్వంలో ఎక్కడ చెత్త కనపడినా సరే తొలగించి అరగంట పాటు అందరూ వాకర్స్ సభ్యులు శ్రమదానం చేశారు. స్వచ్ఛ మంగళగిరి కోసం అందరూ కృషి చేస్తున్నారు. అందరూ తప్పనిసరిగా వాకింగ్ వచ్చి ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఇదే మంగళగిరి వాకర్స్ అసోసియేషన్ గారి అసోసియేషన్ యొక్క ప్రధాన ఉద్దేశము. వాకర్స్ అసోసియేషన్ సభ్యులు పుప్పాల కోటేశ్వరరావు గారు, కార్యవర్గ సభ్యులు అందరూ మంగళగిరి ప్రజానీకానికి మొత్తానికి విజయదశమి శుభాకాంక్షలు తెలియపరుచుకుంటున్నాము.